అటు వాళ్ళు కానీ.
పార్వతీపురం మన్యం జిల్లా బలిజిపేట మండలంలో గ్రామంలో అయ్యప్ప స్వామి పూజలు జరగనట్లు గురుస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా 41 రోజులు దీక్ష చేసిన అయ్యప్ప స్వాములు మరియు వేరే గ్రామాన్ని ఇచ్చే వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులకు ఉచితంగా మూడు పూటల అన్నదాన కార్యక్రమాలు జరగనున్నట్లు గురుస్వామి సూర్యనారాయణ తెలిపారు. దీక్ష చేసిన స్వాములు సుమారు 100 మంది ఉన్నారు. ఆ స్వాములతో పాటు బయట నుంచి వచ్చిన స్వాములకు ప్రతిరోజు మూడు పూటల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చిన స్వాములకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించినట్లు ఆయన పేర్కొన్నారు.
స్వామి యొక్క అనుగ్రహాన్ని, కృపను, కరుణా కటాక్షాలు పొందుతారని మరి మరి కోరుచున్నాం. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
కోటి కోటి దండాలు నా శంభో శంకర.